అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై ప్రధాని మోదీ విచారం వ్యక్తం చేశారు. ఇంతమంది ఈ ప్రమాదంలో చనిపోవడం చెప్పలేని విషాదమన్నారు. తమ వారిని కోల్పోయిన కుటుంబాలకు నా సంతాపం తెలియజేస్తున్నామని అన్నారు. వారి బాధను అర్థం చేసుకోగలం. ప్రమాద స్థలి దగ్గర పరిస్థితి దయనీయంగా ఉందన్నారు. అక్కడ పనిచేస్తున్న అధికారులు, బృందాలతో మాట్లాడాలని అన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం అహ్మదాబాద్ పర్యటనకు వెళ్లారు. విమాన ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరును, ప్రాణాలు కోల్పోయిన వారి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ప్రధాని మోదీ పరామర్శించారు. ప్రధాని వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు. ఘోర ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిన విషయం తెలిసిందే. ప్రమాద సమయంలో విమానంలో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది, 11 మంది చిన్నారులు, ఇద్దరు శిశువులు ఉన్నారు. ఈ విమాన ప్రమాదంలో ప్రయాణికులు, సిబ్బంది కూడా దుర్మరణం పాలయ్యారు. కాగా వైద్య కళాశాల భవనంపై విమానం పడిపోవడంతో అందులో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విమాన ప్రమాదంలో ధ్వంసమైన మెడికల్ కాలేజీ భవనాన్ని ప్రధాని మోదీ పరిశీలించారు. అయితే విమాన ప్రమాదంలో ఒకే ఒక వ్యక్తి రమేష్ విశ్వాస్ కుమార్ ప్రాణాలతో బయటపడి మృత్యుంజయుడిగా నిలిచారు. విమానం నేలకూలిన వెంటనే బయటకు వచ్చిన రమేష్ ప్రాణభయంతో ఘటనా స్థలం నుంచి దూరంగా వెళుతుండగా చుట్టుపక్కల వాళ్లు వీడియో తీశారు. ఈ ప్రమాదంలో ఇంతమంది చనిపోవడం చెప్పలేని విషాదమని ప్రధాని మోదీ అన్నారు. తమ వారిని కోల్పోయిన కుటుంబాలకు సంతాపాన్ని తెలియజేస్తున్నానని అన్నారు. వారి బాధను అర్థం చేసుకోగలం. ప్రమాద స్థలి దగ్గర పరిస్థితి దయనీయంగా ఉందన్నారు. అక్కడ పనిచేస్తున్న అధికారులు, బృందాలతో మాట్లాడానని చెప్పారు.